ఈవినింగ్ టైంలో ఏదైనా హెల్తీగా స్నాక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి పచ్చ పెసలు గుగ్గిళ్ళు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ వచ్చేసి పచ్చ పెసలను తీసుకోవాలి. ముందుగా రెండు గంటల పాటు ఇలా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకుని పచ్చ పెసలు మొత్తాన్ని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే పెసలను తీసుకున్నారో అదే కప్పుతోనే రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలండి. ఒక కప్పు పచ్చ పెసలకి రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క విజిల్ వచ్చిన వెంటనే దింపేసుకోవాలి. చూడండి, మనకి ఒక్క విజిల్కే ఇలా పప్పు అయితే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు మొత్తం వంపేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చ పెసలను వేసుకోవాలండి. ఉడికించుకున్నప్పుడు వేసుకున్న ఉప్పు సరిపోకపోతే ఇక్కడ కొంచెం లైట్ గా వేసుకోండి. నాకైతే కరెక్ట్ గా సరిపోయింది. ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. If you like my video, please do subscribe.